నేనే మార్గము, సత్యము, జీవము.
మీరెప్పుడైనా ఒక ప్రశ్నతో గందరగోళంలో పడ్డారా? ఒక్కసారి ఆలోచించండి. యెహోవా దేవుడు, యేసు దేవుడు, ఈ రెండు ఒక్కటేనా లేక వేర్వేరా? ఈ ప్రశ్న మీ మనస్సులో ఎప్పుడైనా మెదిలిందా? ప్రశ్న కొందరికి సరళంగా అనిపించవచ్చు, కానీ చాలామంది దీని గురించి గందరగోళంలో ఉన్నారు. నీవు కూడా అలాంటి వాళ్లలో ఒకడివా? అయితే ఈరోజు మనం బైబిల్ ఆధారంగా ఈ ప్రశ్నకు సమాధానం కనుగొనబోతున్నాం. ఈ యాత్రలో నీవు నాతో పాటు ఉంటావా? మన ఈరోజు ప్రయాణం సాధారణమైనది కాదు. ఇది ఒక ఆత్మీయ సత్యాన్ని వెలికి తీసే యాత్ర. బైబిల్లో దాగిన నిజాన్ని దేవుని వాక్యం ద్వారా మనం కలిసి అర్థం చేసుకుందాం. మనం ఈరోజు యెహోవా దేవుడు, యేసు దేవుడు, వీరిద్దరూ ఎవరు, వారి సంబంధం ఏమిటి మరియు ఈ సత్యం మన జీవితాలను ఎలా మార్చగలదనే దాని గురించి మాట్లాడబోతున్నాం. ముందుగా యెహోవా దేవుడు ఎవరనే ప్రశ్నకు సమాధానం చూద్దాం. బైబిల్లో యెహోవా అనే పేరు మొదటిసారి ఎక్కడ కనిపిస్తుందో తెలుసా? ఆదికాండం 2:4లో ఆకాశమును భూమిని సృజించిన దినమున యెహోవా దేవుడు వాటిని సృజించిన విధానము ఇదే అని చెప్పబడింది. యెహోవా అంటే ఏమిటి? ఈ పేరు హీబ్రూ భాషలో యాహ్వే అనే 4 అక్షరాల నుండి వచ్చింది. దీనర్థం నేను ఉన్నవాడను. దేవుడు మోషేకు తనను తాను నేను ఉన్నవాడను అని పరిచయం చేసుకున్నాడు. ఈ పేరు దేవుడి శాశ్వతత్వాన్ని, సర్వాధికారాన్ని మరియు స్వయం సమృద్ధిని సూచిస్తుంది. అంటే యెహోవా అనేది కేవలం ఒక పేరు కాదు, అది దేవుడి స్వభావాన్ని వెల్లడి చేసే ఒక గొప్ప సత్యం. ఆయన సృష్టికర్త, సర్వం ఆయనలోనే ఉంది. ఆయన ఎవరి మీద ఆధారపడడు. యెషయా 44:6లో దేవుడిలా అంటాడు, నేనే మొదటివాడను, నేనే అంతిమవాడను, నేను తప్ప మరి దేవుడు లేడు. ఈ వాక్యం ద్వారా యెహోవా తన ఏకత్వాన్ని, అసమానతను స్పష్టం చేస్తున్నాడు. కానీ ఇక్కడ ఒక ప్రశ్న, యెహోవా ఒక్కడే దేవుడని చెప్పినప్పుడు యేసు ఎవరు? ఈ ప్రశ్న మనల్ని రెండవ భాగానికి తీసుకెళ్తుంది. కానీ దానికి ముందు యెహోవా గురించి మరో విషయం చెప్పాలి. యెహోవా అనేది కేవలం ఒక శక్తి కాదు, ఆయన ఒక వ్యక్తి, మనల్ని ప్రేమించే, మనతో సంబంధం కలిగి ఉండాలని కోరుకునే దేవుడు. యిర్మీయా 31:3లో ఆయన ఇలా అంటాడు, నేను నిన్ను నిత్య ప్రేమతో ప్రేమించి తిని.
ఇప్పుడు రెండవ ప్రశ్నకు వద్దాం. యేసు ఎవరు? చాలామంది యేసును ఒక గొప్ప గురువుగా, పరిశుద్ధుడుగా లేదా ప్రవక్తగా చూస్తారు. కానీ బైబిల్ ఆయన గురించి ఏమి చెబుతుంది? యోహాను 1:1-3లో ఇలా ఉంది: ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడయ్యుండెను, సమస్తమును ఆయన ద్వారా సృజింపబడెను. ఈ వాక్యం యేసును వాక్యముగా పరిచయం చేస్తుంది మరియు ఆయన దేవుడని స్పష్టంగా చెబుతుంది. ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. యేసు దేవుడైతే యెహోవా కూడా దేవుడు కదా? ఇద్దరూ దేవుడు ఎలా కాగలరు? ఇది ఒక్కసారి మన మనసులో గందరగోళం సృష్టించవచ్చు. కానీ బైబిల్ ఈ సత్యాన్ని చాలా అందంగా వివరిస్తుంది. యోహాను 10:30లో యేసు ఇలా అంటాడు, నేనును నా తండ్రియు ఒక్కటే. ఈ వాక్యం యేసు మరియు యెహోవా మధ్య ఉన్న ఐక్యతను చూపిస్తుంది. అంతేకాదు, యేసు దేవుని స్వభావాన్ని మనుష్య రూపంలో వెల్లడి చేశాడు. ఫిలిప్పీయుల 2:6-8లో ఇలా ఉంది: ఆయన దేవుని స్వరూపమయ్యుండి దేవునితో సమానత్వమును ఆస్వాద్యమైన హక్కుగా ఎంచుకొనక తన్ను తాను శూన్యము చేసుకుని మనుష్య రూపము ధరించెను. యేసు దేవుడైనప్పటికీ మన పాపాల కోసం మనుష్యుడై భూమి మీదకు వచ్చాడు. ఇది ఎంత గొప్ప ప్రేమో కదా! అయితే ఇద్దరూ ఒకే దేవుడు ఎలా కాగలరు? ఇక్కడే త్రియేక దేవుని సిద్ధాంతం మనకు సహాయం చేస్తుంది. త్రియేకం అంటే ఒకే దేవుడు మూడు వ్యక్తుల రూపంలో ఉంటాడు. తండ్రి యెహోవా, కుమారుడు యేసు మరియు పరిశుద్ధాత్మ. ఈ సత్యాన్ని బైబిల్ ఎలా వివరిస్తుందో చూద్దాం. మత్తయి 28:18లో యేసు ఇలా ఆజ్ఞాపిస్తాడు: తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామమున బాప్తిస్మమిప్పించుడి. ఈ వాక్యంలో మూడు వ్యక్తులు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ఒకే నామములో ప్రస్తావించబడ్డారు. అంటే వారు మూడు వేర్వేరు వ్యక్తులైనా ఒకే దైవ స్వభావాన్ని పంచుకుంటారు. ఇది మన మనస్సుకు కొంచెం కష్టంగా అనిపించవచ్చు, కానీ ఒక ఉదాహరణ తీసుకుందాం. నీరు ఒకే స్వభావము కలిగి మూడు రూపాల్లో ఉంటుంది: ద్రవం, ఆవిరి, మంచు. అలాగే దేవుడు ఒకే స్వభావముతో మూడు వ్యక్తుల రూపములో ఉంటాడు. ఇది మన సీమితమైన అవగాహనకు అతీతమైన రహస్యం, కానీ బైబిల్ దీన్ని స్పష్టంగా బోధిస్తుంది.
యెహోవా, యేసు, పరిశుద్ధాత్మ ఈ మూడు వ్యక్తులు ఒకే దేవుడని తెలుసుకోవడం వల్ల మన జీవితం ఎలా మారుతుంది? మొదట, ఈ సత్యం మనకు దేవుని ప్రేమను అర్థం చేయడానికి సహాయపడుతుంది. యోహాను 3:17లో ఇలా ఉంది: దేవుడు లోకమును ఎంతగా ప్రేమించెనంటే తన ఏకైక కుమారునిగా పుట్టిన వానిని అర్పించెను. యెహోవా తన కుమారుడైన యేసును మనకోసం పంపాడు. యేసు మన పాపాల కోసం క్రీస్తులో మరణించాడు మరియు పరిశుద్ధాత్మ మనలో నివసిస్తూ మనల్ని నడిపిస్తాడు. ఈ మూడు వ్యక్తులు కలిసి మన రక్షణ కోసం పనిచేస్తాయి. రెండవది, ఈ సత్యం మనకు ధైర్యాన్ని ఇస్తుంది. రోమనులు 8:31లో పౌలు ఇలా అంటాడు: దేవుడు మన పక్షమున ఉన్న ఎడల మనకు విరోధముగా ఎవడు ఉండగలడు? యెహోవా, యేసు, పరిశుద్ధాత్మ ఈ త్రియేక దేవుడు మనతో ఉన్నప్పుడు మనం ఎలాంటి భయాన్ని ఎదుర్కోగలం? మూడవది, ఈ సత్యం మనల్ని ఆరాధనకు పిలుస్తుంది. యెహోవా యొక్క శక్తి, యేసు యొక్క త్యాగం, పరిశుద్ధాత్మ యొక్క సాంగత్యం ఇవన్నీ మనల్ని దేవుని సన్నిధిలో మోకరిల్లేలా చేస్తాయి. కీర్తనలు 95:6లో ఇలా ఉంది: రండి, మనము సాగిలపడి నమస్కరించెదము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరిల్లెదము. మీరెప్పుడైనా ఒక సముద్రంలో లోతుగా దిగి దాగిన నిధిని కనుగొన్న అనుభవం ఉందా? బైబిల్ అలాంటి సముద్రం. అందులో యేసు దేవత్వం ఒక అమూల్యమైన నిధి. యోహాను 1:1-3 ఇలా చెప్తుంది: ఆదిలో వాక్యముండెను, వాక్యము దేవునితో కూడా ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, సమస్తమును ఆయన ద్వారా కలిగెను. ఈ వాక్యం ఎవర్ని సూచిస్తుంది? యేసును. యోహాను 1:14 స్పష్టంగా చెప్తుంది, వాక్యము శరీరధారి అయి మన మధ్య నివసించెను. యేసు వాక్యం, యేసు దేవుడు. కానీ ఇది ఒక్క యోహాను గ్రంథములోనే కాదు, పాత నిబంధనలోనూ ఈ సత్యం దాగి ఉంది. యెషయా 9:6లో ఒక శిశువు గురించి ప్రవచనముంది. ఆ శిశువు మనకు జన్మించెను, ఆయన నామము సమాధానకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యపిత. ఈ శిశువు ఎవరు? యేసు. ఆయన బలవంతుడైన దేవుడు, యెహోవాతో సమానమైనవాడు. ఇంకా లోతుగా వెళ్దాం. యేసు స్వయంగా తన దేవత్వాన్ని ప్రకటించాడు. యోహాను 10:30లో ఆయనిలా అంటాడు, నేనును తండ్రియు ఒక్కటే.
ఈ మాట విన్న యూదులు ఆయనను రాళ్లతో కొట్టాలనుకున్నారు. ఎందుకు? ఎందుకంటే ఆయన తనను దేవునితో సమానం చేసుకున్నాడు. యేసు ఎప్పుడూ నేను కేవలం ప్రవక్తను అనలేదు. ఆయన నేను దేవుడను అని స్పష్టంగా చెప్పాడు. సోదరీ సోదరులారా, ఈ సత్యం మీ గుండెలో గుచ్చుకోవాలి. యేసు కేవలం ఒక మంచి గురువు కాదు. ఆయన ఒక ప్రవక్త కాదు. ఆయన దేవుడు. యెహోవా దేవుడు శరీరధారి అయి మన మధ్య నడిచాడు. ఈ సత్యాన్ని నమ్మడం మీ రక్షణకు మూలం. యోహాను 8:24లో యేసు హెచ్చరిస్తాడు, నేను ఆయననే అని మీరు నమ్మని యెడల మీ పాపములలోనే మీరు మరణించెదరు. ఈ వాక్యం మనల్ని కదిలించాలి. యేసు దేవుడని నమ్మకపోతే రక్షణ లేదు. ఇది బైబిల్ నిజం. యేసు దేవుడని నమ్మడం మన రక్షణకు ఎందుకు ముఖ్యం? యోహాను 14:6లో యేసు ఇలా అంటాడు, నేనే మార్గమును సత్యమును జీవమును. నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాలేడు. ఈ వాక్యం ఒక గొప్ప సత్యాన్ని ప్రకటిస్తుంది. యేసు కేవలం ఒక మార్గం కాదు, ఆయన ఏకైక మార్గం. మన తెలుగు సంస్కృతిలో చాలామంది అన్ని మార్గాలు దేవుని వైపు తీసుకెళతాయి అని అంటారు. కానీ బైబిల్ ఈ ఆలోచనను తిరస్కరిస్తుంది. అపోస్తలుల కార్యములు 4:12 ఇలా చెప్తుంది, మనుష్యులలో ఈ నామము తప్ప వేరొక నామమున రక్షణ లేదు. ఈ సత్యం మనల్ని సవాలు చేస్తుంది. మీరు యేసును మీ రక్షకుడిగా స్వీకరించారా? లేక మీరు మీ సొంత పనుల ద్వారా రక్షణను సంపాదించాలని ప్రయత్నిస్తున్నారా? ఎఫెసీలు 2:8-9 ఇలా చెప్తుంది, కృప వలన మీరు విశ్వాసము ద్వారా రక్షింపబడ్డారు. ఇది మీ వలన కాదు, దేవుని వరమయ్యున్నది. యేసు దేవుడు కాబట్టే ఆయన మన పాపాలను క్షమించగలడు. ఆయన దేవుడు కాబట్టే ఆయన మనకు శాశ్వత జీవాన్ని ఇవ్వగలడు. కానీ ఈ సత్యం మనల్ని కదిలించాలి. ఈరోజు మీ జీవితంలో యేసు స్థానమేమిటి? మీరు ఆయనను నమ్ముతున్నారా? లేక మీ జీవితంలో ఇతర విషయాలు ఆయన స్థానాన్ని ఆక్రమించాయా? మీరు లౌక్యమైన విశ్వాసంతో జీవిస్తున్నారా? లేక యేసు కోసం పూర్తిగా జీవిస్తున్నారా? ఈ సత్యం మనల్ని సవాలు చేస్తుంది. యేసు దేవుడు, ఆయన రక్షకుడు, ఆయన ఏకైక మార్గం. యేసు దేవుడని నమ్మడం కేవలం మాటలు కాదు, అది జీవితం. 1 యోహాను 2:6 ఇలా చెప్తుంది, దేవునిలో ఉన్నానని చెప్పుకొనువాడు యేసు నడిచినట్లు తానును నడవవలెను. యేసు దేవుడని నమ్మడమంటే ఆయన కోసం జీవించడం.
మన తెలుగు సంస్కృతిలో ఇది సవాలు. మనం సమాజం ఒత్తిడిలో, కుటుంబ బాధ్యతలలో, పని ఒత్తిడిలో ఉంటాం. కానీ యేసు మనల్ని పిలుస్తాడు. నీవు నా కోసం జీవించు, నీవు నా ఆజ్ఞలను పాటించు. మీ జీవితం ఎలా ఉంది? మీరు యేసు కోసం జీవిస్తున్నారా, లేక ఈ లోకంలోని విషయాల కోసం జీవిస్తున్నారా? మత్తయి 6:24లో యేసు ఇలా అంటాడు, ఎవడునూ ఇద్దరు యజమానులను సేవించలేడు. మీరు ఎవరిని సేవిస్తున్నారు? యేసు దేవుడు. ఆయన మీ జీవితంలో మొదటి స్థానంలో ఉండాలి. ఆయన కోసం జీవించడం అంటే పరిశుద్ధ జీవితం జీవించడం, పాపాన్ని విడిచిపెట్టడం, ఆయన ఆజ్ఞలను పాటించడం. ఈరోజు ఒక నిర్ణయం తీసుకోండి. యేసు దేవుడని నమ్మండి, ఆయన కోసం జీవించండి. ఆయన మీ రక్షకుడు, మీ రాజు, మీ దేవుడు. ఈ సత్యం మీ జీవితాన్ని మార్చగలదు. ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవలసిన సమయం. యేసు దేవుడని, యెహోవాతో ఏకమైన వాడని నీవు నమ్ముతున్నావా? ఆయనే నీ రక్షకుడని, నీ జీవితానికి ఆధారమని నీవు అంగీకరిస్తావా? లేక నీవింకా లోకంతో రాజీ పడుతూ దేవుని సత్యాన్ని విస్మరిస్తావా? ప్రకటన 3:20లో యేసు ఇలా అంటాడు, ఇదిగో నేను తలుపు నొద్ద నిలిచి తట్టుచున్నాను. ఎవడైనను నా స్వరమును విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో కూడా భోజనము చేసెదను. ఈరోజు ఆయన నీ హృదయ తలుపు తట్టుతున్నాడు. నీవు తలుపు తెరుస్తావా? మనసు కరిగినట్లు పశ్చాత్తాపం చేయండి. నీ జీవితాన్ని యేసుకు అప్పగించు. ఆయనే దేవుడు, ఆయనే రక్షకుడు. ప్రార్థిద్దాం. ప్రియమైన యేసు, నీవే నిజమైన దేవుడు, యెహోవా మా రక్షకుడు. మా హృదయాలను కదిలించినందుకు నీకు కృతజ్ఞతలు. మా పాపాలను క్షమించు ప్రభు. మేము నిన్ను మాత్రమే ఆరాధించేలా మమ్మల్ని నడిపించు. ఆత్మతో మమ్మల్ని నింపు. ఆమేన్.